నీకు తెలుసు.
I'll come back. We'll talk, okay?
వస్తావా? త్వరగా వచ్చే. వస్తాను చెప్పింది. అయిపో అయిపో.
ఏం చేస్తున్నారా ఇక్కడ?
సెట్ చేస్తున్నా, వస్తా అని చెప్పింది.
సెట్టా? వాస్కో, ఈ అమ్మాయి విషయంలో నువ్వు చాలా టెంప్ట్ అవుతున్నావు. నిన్నెప్పుడు ఇలా చూడలేదు. ఆడదాంతో పెట్టుకుంటే సంకనాకిపోతావురా రేయ్.
నీకు విషయం క్లారిటీగా చెప్తా విను. ఒక యానిమల్ని కలవడానికి ఇంకో యానిమల్ వచ్చింది. రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతున్నాయి అంతే, దాని మించి వేరే సీనే లేదు.
అలా అయితే ఓకే. యానిమల్స్ లవ్లో పడతాయేమో అని నా భయం.
పెచ్చదాన, లవ్లో మనుషులు పడతాయి, యానిమల్స్ ఎందుకు పడతాయి?
జాన్, అమ్మా జాన్, ఇట్రామా.
ఏంటి ఏంటి?
అక్కడ తుప్పల్లో two people sitting in the bushes, two people sitting in the bushes లాగా అనిపిస్తున్నారు నాకు. What is your opinion on it?
ఓరి బాబోయ్, ఈ క్యాట్ చూసింది. పద పద పద.
దొంగలు అనుకుంటా జాన్.
దొంగలు కాదు, నీ ఫ్యాన్స్ అనుకుంటా. ఎవడెవడికి ఫ్లయింగ్ కిసెస్ ఇస్తున్నావో నీకే తెలియట్లా. ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టడానికి వచ్చుంటారు.
అవునా?
Hello, customs office.
Yes.
So I have a secret information for you. Germany నుండి ఒక కార్గో షిప్ వస్తుంది. కంటైనర్స్ అన్ని చెక్ చేయండి, మీకు మాల్ దొరుకుతుంది.
కబారే ship?
Today evening. Samsung Kaya my dash.
బెలూన్కి బొక్కేటేసాం అని ఆనందంలో ఉన్న తప్ప అదే మాల్ మనం ఎలా నొక్కేచ్చో మాత్రం నువ్వు ఆలోచించట్లే.
ఏంటి?
కరెక్ట్గా ప్లాన్ చేస్తే ఆ కంటైనర్ని మన సైడ్ తీసేయచ్చు.
ఎలా నొక్కేస్తాం? I call the police and informed. Ship is on the way and port లో పోలీసులు వెయిటింగ్. इसके बीच में क्या कर सकते हैं?
వచ్చిన దాంట్లో 10% ఇస్తా అంటే చెప్తా.
ఏయ్, తూ మేరే లియే కామ్ కర్తా హై. ఐడియా చెప్పు.
10% ఇస్తావా?
ఎంత అనుకున్నావురా మాల్? It's huge.
అందుకే అన్నా 10 అడిగా.
రోడ్ మీద ఉన్న నిన్ను తీసుకొచ్చి పనులు పెట్టా. తూ ముజ్సే పైసే మాంగతా హై.
20. ఇప్పుడు 30.
ఐడియా చెప్పు. ఐడియా బోల్.
అయ్యా, నా దగ్గర ఏడే లేదన్నా, ఊరికే జోక్ చేసా.
मुझे पता है कि तेरे पास आइडिया है, చెప్పు.
అన్నా అది కాదన్నా, ఉట్టి మజాక్ చేశానన్నా, మజాక్ అన్నా, నిజం అన్నా, నన్ను నమ్మన్నా.
Get out! मेरा बंदूक वापस दे.
చలో.
ఎలే.
You both are out of my gang. Get out!
చల్ పద.
గ్యాంగ్ కలిసి పని చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. See all, miss you, peace out.
ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు?
నేను ఎక్కడ గొడవ పెట్టుకున్నా? నేను డీల్ పెట్టుకున్నా. గొడవ పెట్టుకుంది ఆడు.
గ్యాంగ్ నుండి బయటికి తోసేశారు మనల్ని. ఇప్పుడు ఏం చేద్దాం?
కంపెనీ పెడదాం, పెట్టేశాం. దానికి నువ్వే CEO.
నేను CEO.
Yeah yeah.
Take care.
I miss you.
I help you.
ఇది ఎక్కడికి వెళ్ళిపోతుంది? పదా
Bye Kathy.
Bye.
పరిగెట్టు.
See you.
Kathy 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 Kathy, Monika ఎక్కడికి వెళ్ళిపోతుంది?
Hey, hi sweetheart, how you? నా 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 ముంబై హే మేరీ జాన్.
ముంబై దేనికి?
హైయర్ స్టడీస్ కోసం.
ఎప్పుడు వస్తుంది?
రాదు, ఇక రాదు, అది రాదు మేరీ జాన్.
రాకపోవడం ఏంటి?
I mean 1 year వరకు రాదు అని అంటున్నాను. ఇక నుంచి I'm solo, there is no competition. Call me when you are free. I mean for the programs.
అబ్బా అమ్మది అమ్మ, ఇదేంటి ఏం అవ్వకుండా వెళ్ళిపోతుంది ఏంటిది?
Bye bye. అది పోయి.
దీని అమ్మ పదా.
Hey.
భాయ్ సాబ్, బాడీ రోక్ రోక్ రోక్. దిగు దిగు. ఇక్కడ ఉంది ఇది. వెళ్ళిపోతున్నావంట. నెక్స్ట్ బస్కి వెళ్తుందా? ఇప్పుడు అలా ఒక గంటకి వెళ్ళిపోతుంది కదా. నా నీ
ఏ మిస్టర్, నువ్వు బస్సులో వస్తావా లేక అమ్మాయిని తీసుకుని బయటకు వెళ్తావా?
ఒక్క నిమిషం, ఎక్స్క్యూజ్ మీ, నేను ఇంకొకటి ప్లీజ్ కొంచెం వెనక్కి వెళ్తారా? Yeah,
What you want?
ఓ పని చేద్దాం, నేను నీతో ముంబై వస్తా, రాత్రి అక్కడే ఉండి పొద్దునే వచ్చేస్తా, ఏమంటావు?
ఏం పని? ఏమన్నా మాట్లాడాలా?
నీ మాట్లాడే పని ఏం లేదే, రాత్రి అక్కడే ఉండి పొద్దున్నే వస్తా.
ఓయ్, నువ్వు చాలా తేడాగా ఉన్నారా. ముందు బస్సు దిగుబే.
ఇదిగో ఇలా కాదు, ఒకసారి అమ్మాయితో మాట వసే వదిలేస్తే పోడే, నీకు అర్థం కావట్లే.
దిగు, బస్సు దిగు. దిగమ్మా, దిగమ్మా, ముందు దిగు, దిగు బాబు, దిగు. Right right.
నేను అమ్మ రా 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 రా.
రే స్టూపిడ్, 2 hours ship వస్తుంది. నా బ్రెయిన్ పనిచేయట్లేదు. నీ ఐడియా ఏంటో చెప్పు బే.
ఇందాకే ఒక కంపెనీ పెట్టా, నువ్వు ఇప్పుడు ఇంకో బాస్తో మాట్లాడుతున్నావు. ఐడియా చెప్తా, వచ్చిన దాంట్లో 50-50 చేసుకుందాం, లేదంటే మొత్తం పోలీసులు పట్టుకెళ్ళిపోతారు.
ఓకే చెప్పు.
షిప్లో నీ మనుషులు ఉన్నారా?
ఒక్కడే ఉన్నాడు.
కంటైనర్లో ఎన్ని బాక్సులు ఉన్నాయి?
చాలా ఉన్నాయి.
మీ ఓడి ఫోన్ చేయి, కంటైనర్ని ఓపెన్ చేయమని చెప్పు. దాంట్లో 4 బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమను. ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కో.
CRSU 147670.
Hello
sir सुनिए, जर्मनी से एक शिप आ रहा है, उसमें एक कंटेनर में माल है। कंटेनर का नंबर लिखो।
बोलो, आप कौन बोल रहे हैं?
వెల్విషర్. షిప్లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకి 4 రోజులు పట్టుద్ది. ఇప్పుడు నేను వాళ్ళ కంటైనర్ నంబర్ కూడా ఇప్పేశాను. కస్టమ్స్ వాళ్ళు ఆ నాలుగింటిని ఓపెన్ చేసి దాని రికవరీ కింద రాసుకుంటారు, మిగతా చెక్ చేయరు. అసలు కంటైనర్ మన సైడ్ చేస్తే కదా.
एक अनजान आदमी दिए हुए इंफॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में 4 बॉक्स मिला है, जिसमें पूरा स्मगलिंग का माल।
సీజ్. 4 బాక్సులే ఉన్నాయని చెప్పారు బాయ్, మరి మిగతా మాల్?
పోలీసు వాళ్ళే నొక్కేసుంటారు. నో డౌట్, ఇండియాలో ఉంటున్నా. ఇక్కడ కన్ను మూసినా తల తిప్పినా పొరపాటున ఒంగున్న అంతే. ఇంచు దొరికితే ఇంపాలా కార్ తోసేసే వెదవలున్నారు.
పైసా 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 పైసా. బాయ్, మా మేరీ ఫౌండేషన్ బండి వచ్చింది, నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తా. కానీ నిజం చెప్పనా అన్న, ఇంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. 50 అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు నాకు తెలుసు. 50 వద్దు, ముందుదే ఫైనల్ చేసుకుందాం. ఆ 10 ఇస్తే వెళ్ళిపోతా.
అంత చిన్న ఐడియాకి 10% కూడా చాలా ఎక్కువ.
బాధగా ఉందన్నా? మనసు రావట్లేదా? డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ లేదన్నా నీకు? వీళ్ళందరూ నువ్వు ఎదవని చెప్తే నమ్మలే.
అవునరా, నేనేదోని. ఇదంతా నాదే.
రోడ్రిగేస్, నువ్వు మాట చెప్తున్నావు.
తప్పకపోతే ఇస్తాననుకున్నావా?
నీ అబ్బ.